Welcome to tarot divine messages. Dear viewers, మీ యొక్క ప్రస్తుత పరిస్థితి గురించి ఏంజెల్ ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్, మీరు ఏదైతే సమయాన్ని ప్రస్తుతం స్పెండ్ చేస్తున్నారో, ప్రస్తుతం తెలుసుకుంటున్నారో దానివల్ల మీకు ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్ అండి, నాలెడ్జ్ గెయిన్ అవుతుంది. ఆ పనులు మీరు చేయడం వల్ల మీకు ఇన్కమ్ని జనరేట్ చేయగలుగుతారు. ఓకేనా? Keep going. And మీ విషయంలో ఎవరైతే మీకు పెట్టుబడి లాభాలు రాకూడదు అనుకుంటున్నారో వాళ్ళు డబ్బులు కోల్పోతారు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. వాళ్ళకి తెలియట్లేదు వాళ్ళు డబ్బులు కోల్పోతున్నా అన్న విషయం కూడా. మీకు పెట్టుబడి లాభాలు రాకూడదు అనుకుంటున్నారు తప్ప వాళ్ళ చేతుల నుంచి చేజార్చుకుంటున్న వేటిని కూడా వాళ్ళు చూసుకోవట్లేదండి. నిజానికి వాళ్ళు గమనించుకోవట్లేదు. వాళ్ళు ఎంతసేపు మీకు డబ్బులు రాకుండా ఎలా చేయాలని మాత్రమే ఆలోచిస్తున్నారు. దానికోసం వాళ్ళెంత ఖర్చు పెట్టేసుకుంటున్నారు, వాళ్ళెంత అవగొట్టేసుకుంటున్నారు. మీకు రాకుండా చేయడం కంటే కూడా వాళ్ళు సంపాదించుకోవాలనుకుంటుంటే మీకంటే ఇంకా స్కోప్ ఉంటుంది వాళ్ళకి. కానీ చివరికి వాళ్ళ జీవితం మళ్ళీ తలకిందులు అయిపోతుంది. ఎవరైతే కాలు పట్టుకోవాలనుకుంటున్నారో కాలు పట్టుకునే వాళ్ళ దగ్గర కాళ్ళ దగ్గరికి రావాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు కాలు పట్టుకునే స్టేజ్కి వెళ్ళిపోతారు. ఇదే కంటిన్యూ చేస్తే మీ విషయంలో. ఓకేనా? Thank you for watching.